కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను సమన్వయం చేయడం ద్వారా పనిచేయాలి. చేవెళ్ల పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి జిల్లా అభివృద్ధి సమన్వయం పర్యవేక్షణ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్య, వైద్యం, గ్రామీణ నీటి సరఫరా, వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, బ్యాంకింగ్, పంచాయతీరాజ్, శిశు సంక్షేమం, ఆహార సరఫరాలు, పరిశ్రమలు, పశుసంవర్ధక, పశు వైద్య, మిషన్ భగీరథ, గ్రామీణ నీటి సరఫరా, జాతీయ రహదారి, గృహ నిర్మాణ శాఖ, మార్కెటింగ్, అటవీ, నీటిపారుదల, R&B, municipal శాఖ అధికారులు చేపట్టిన పనులను ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ,
20 20ో 30ో 30 లాక్ మెట్రిక్ టన్నులు ఇస్తాము. ఉత్తరప్రదేశ్కి ఎంతకి ఇస్తున్నాము? 72. ఉత్తరప్రదేశ్ మనకంటే ఏడింతలు ఎక్కువ జనాభా, రైతాంగము మనకంటే పదింతలు ఎక్కువ. అంటే ఇక్కడ మనము highest urea per capita urea రాజస్థాన్కు, యూపీకి, గుజరాత్కి అయితే ఇస్తలేరు. నువ్వు ప్రతి ఒక్కటి చూసుకోండి. కొన్ని విషయాలలో ఎన్నో వాటిల్లో కేంద్ర ప్రభుత్వం పథకాలు ఉన్నాయి, 70% ఇస్తారు, వీళ్ళకి 30% ఇచ్చే పైసలు లేవు. పక్షపాతం లేకుండా వాళ్ళు అంతటి ఇస్తుండ్రు. భారతదేశం డెవలప్ అవుతుంది, మనం డెవలప్ అవుతున్నాం. మనము ఒక డెవలప్ కంట్రీలో ఉండే తట్టు మనం ప్రవర్తించాలి. ఉన్నాయి ప్రభుత్వం ఇచ్చింది ఇంత, మనం ఇంత పెడదాము, మన చుట్టుపక్కల ఊర్లను శుభ్రంగా పెట్టుకుందాము. ఇవన్నీ యాటిట్యూడ్ తోటి వస్తాయి, యాటిట్యూడ్ వస్తాయి. అది ఆ శక్తి మీకున్నది ఈ పాజిటివ్ న్యూస్ తోటి. అందుకే మళ్ళోసారి విజ్ఞప్తి, అట్లే అధికారులందరికీ ధన్యవాదాలు.